డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ సార్ అయితే ఉన్నారు. ఆయుర్వేదిక్లో సీనియర్ ఆయన. సార్ మనకి ఎన్నో టిప్స్ చెప్పడం జరిగింది. ఈ రోజు మనతో పాటు షేర్ చేసుకోవడానికి వచ్చారు. అది కూడా వరల్డ్ వైడ్గా ఎంతో మంది చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఫేస్ అయ్యే ప్రాబ్లం తలనొప్పి. అంటే పేరు వినగానే అవును ఖచ్చితంగా ఇంట్లో ఎవరో ఒకరికైనా ఈ ప్రాబ్లం వస్తుంది. మరి దీనికి ఒక మంచి చిట్కా చెప్పడానికి సార్ అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, తలనొప్పి అనగానే ఇంట్లో ఐదుగురు ఉన్నారు అనుకోండి, పక్కా ముగ్గురికి ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు సార్ తలనొస్తుంది మమ్మీ అని చెప్పి వెళ్తున్నారు. సరే ఒకప్పుడు అంటే పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుంది తలనొప్పి అని అనుకునేవాళ్ళు. చిన్న చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలకు వస్తుంది సార్. అంటే రీజన్స్ ఏమై ఉంటాయి ఫస్ట్ అది తెలుసుకుందాం సార్.
కరెక్ట్ ప్రశ్నమా. అసలు తలనొప్పికి చాలా కారణాలమ్మా.
ఓకే.
అంటే మానసిక ఒత్తిడి తలనొప్పి కారణం అయిపోతుంది చాలా మందిలో.
అవును.
జనరల్గా పోషకాహార లోపము, అవునమ్మా, పోషకాహార లోపము, ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవడము, అదే కదమ్మా.
పని అనుకోవచ్చు. దొరకట్లేదు కదా సార్.
తర్వాత సరిగ్గా నిద్రపోకపోవడము, నిద్ర సరిగ్గా లేకపోయినా headache వస్తుందమ్మా.
అవును సార్.
ఇట్లా వివిధ రకాలైన కారణాలు. వీటికి తోడు ఏంటంటే ఈ పంటికి సంబంధించిన జబ్బులమ్మా, దానివల్ల తలనొప్పి వస్తుంది. కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల తలనొప్పి వస్తుంది.
అవును.
చెవికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల తలనొప్పి వస్తుంది. తర్వాత సైనసైటిస్ అమ్మా, చలికాలం ఎక్కువ వస్తుంటుంది, విపరీతమైన headache ఉంటుంది, దానివల్ల తలనొప్పి వస్తుంటుంది.
అవును. చలికాలం ఇంకెక్కువ అవుతుంది సార్.
తర్వాత బీపీ అమ్మా, బీపీ వల్ల తలనొప్పి వస్తుంది.
బీపీ అలా. అవును సార్.
తర్వాత కాన్స్టిపేషన్ అమ్మా, మోషన్ కొంతమందికి సరిగ్గా రాదు, వాళ్ళకి తలనొప్పి వస్తుంది. ఇండైజెషన్ వల్ల తలనొప్పి వస్తుంది.
అమ్మా!
ఇది ఇంకా లిస్ట్ చాలా ఉందమ్మా, ఇది చెప్తుంటే చాలా కారణాల వల్ల headache.
అంటే ఈ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి సార్ మీరు చెప్పినవి.
Yes yes
ఎవరో ఒక్కళ్ళకి ఒక్క ప్రాబ్లం అంటే కాదు. మనం ఇప్పుడైతే మీరు చెప్పారో అవన్నిట్లో అట్లీస్ట్ ఒక రెండైనా ఒక మనిషికి ఉంటాయి. కొంతమందికి బీపీతో పాటు కాన్స్టిపేషన్ ఉండొచ్చు, బీపీతో పాటు సైట్ ఉండొచ్చు, అలాగే నోటికి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు.
yes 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 yes
అంటే మరి ఏం చేయమంటారు సార్? ఒక చిట్కా చెప్పేసేయండి. Because ఆ రోలాన్లు, ఆ స్ప్రేలు, ఇవి జెండు బామ్లు ఇవన్నీ వాడి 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 విసిగిపోయారు సార్ జనాలు.
yes yes yes
మన ఆయుర్వేదం దాంట్లో మీరేం చెప్పబోతున్నారు ఇవాళ?
తప్పకుండామ్మా. కాబట్టి కారణాలు ఇన్ని ఉన్నాయి కానీ వెంటనే తగ్గాలమ్మా.
అదైతే Instant relief.
మనకేంటంటే అది ఆ వైద్యం చెప్తానమ్మా.
<laughs> ఓకే.
సో కారణాన్ని బట్టి తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవాలి వాళ్ళు. ఇమ్మీడియట్గా కంఫర్టబుల్ రావాలి కదమ్మా. సో చిట్కా వైద్యం అమ్మా.
హాస్పిటల్ వరకన్నా వెళ్ళే వరకన్నా ఉండాలి కదా.
మనిషికి ముందు ఆ బాధ తగ్గితే కానీ తన డాక్టర్తో చెప్పుకోవాలి కదమ్మా తన బాధలు. సో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. రెండే రెండు మన గృహంలో దొరికే, ఇంట్లో దొరికేటువంటి పదార్థాలతో చెప్తానమ్మా.
ఓకే.
బెల్లము, నల్ల నువ్వులమ్మా.
రెండింట్లో ఉంటాయి సార్.
బెల్లం మన ఇంట్లో ఉండేదే, తర్వాత ఈ నల్ల నువ్వులు మన ఇంట్లో ఉండేటివమ్మా.
అవును సార్.
ఈ రెండు పదార్థాలతో ఇమ్మీడియట్గా headache తగ్గించుకోవచ్చు, స్పాట్లో తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కావాలంటే తయారు చేసి కూడా చూడొచ్చమ్మా, చాలా ఈజీ.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ బెల్లం పొడి ఒక అర స్పూను స్పూను తీసుకోండమ్మా.
అలాగే నువ్వులను మిక్సీలో వేసేస్తే పౌడర్ అయిపోతుంది కదమ్మా.
అవును.
ఆ పౌడరు ఒక సమానంగా తీసుకోండి అమ్మా, అర స్పూను కానీ స్పూన్ కానీ, అంటే బెల్లం పొడి ఎంత తీసుకుంటారో అంత సేమ్ అమ్మా, అంతే.
సేమ్.
ఈ రెండు తీసుకున్న తర్వాత అందులో తగినన్ని పాలు చేర్చాలమ్మా.
పాలు ఎంత?
మనకు ఎంత అవసరమైతే అంతమ్మా. అంటే తేనె కాన్సిస్టెన్సీ వచ్చేదాకా ఎంత పాలు అవసరమైతే నువ్వు వస్తే సరిపోతుంది. ఇప్పుడు తేనె ఐడియా ఉంది కదమ్మా, తేనె టైప్లో ఈ మెడిసిన్ ఆ కాన్సిస్టెన్సీ రావాలన్నమాట అలాగా.
ఓకే. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము
కాబట్టి కొంచెం పాలు ఎక్కువ తక్కువైనా పర్లేదు, ఆ కాన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ బెల్లము ఈ తలనొప్పి తగ్గించే వాటిలో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇందులోనే కెమికల్స్, తర్వాత ఈ నువ్వుల్లో ఉన్నటువంటి లిగ్నాన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయమ్మా కెమికల్స్, ఇవన్నీ కూడా తలనొప్పికి చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
అవును సార్. చిన్నప్పుడు విన్నాను సార్ ఇది. బెల్లం తిను తలనొప్పి తగ్గుతది. బెల్లం తిను, బెల్లం తిను అంటుండే.
కరెక్ట్ అమ్మా. సో కడుపులోకి వాడినా పనిచేస్తాయమ్మా, పైపూతకు వాడినా పనిచేస్తాయమ్మా. దీని ప్రత్యేకత అది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
కేవలం జస్ట్ ఈ రెండింటితోనేమ్మా. సో బెల్లము, నల్ల నువ్వుల పొడి, ఈ రెండు తగినంత సరిపోతుందమ్మా.
ఓకేనా?
కొద్దిసేపు అలాగే ఉంచితే తగిన, ఎందుకంటే బెల్లం నానడానికి టైం పడుతుంది కదమ్మా, కాబట్టి ఒక నిమిషం 2 నిమిషాలు అలాగే ఉంచితే కలపడం చాలా ఈజీ అయిపోతుందమ్మా.
ఓకే.
కాబట్టి ముందు బెల్లము నల్ల నువ్వుల్లో, అంటే బెల్లం పొడి నల్ల నువ్వుల పొడిలో కొద్దిగా పాలేసేదమ్మా. కనీసం ఒక 2-3 నిమిషాలు అలాగే ఉంచేసేసి తర్వాత మెత్తగా కలిపేసేసి ఆ విధంగా తయారైన పదార్థాన్ని, ఆ లేపనాన్నమ్మా ఈ కణతలకమ్మా, కణతలకి నుదురికి ఇదంతా అప్లై చేయాలమ్మా.
పక్కకు పెట్టి. ఓకే. ఇక్కడ మొత్తం ఎట్లా? ఓకే.
అప్లై చేసి జస్ట్ 1 అవర్ కొంచెం రిలాక్స్ అయిపోయి కడిగేసుకుంటే ఇమ్మీడియట్ తగ్గిపోతుంది, సరిపోతుంది, వెంటనే తగ్గిపోతుందమ్మా.
పడుకున్న సరిపోతుంది.
ఆ 1 అవర్ నేను ఎందుకంటే అది ఆ తీవ్ర స్థాయి అంతా తగ్గిపోయి బాగా కంఫర్టబిలిటీ రావాలని ఉద్దేశం చెప్పినాను. రిజల్ట్ చాలా ఫాస్ట్గా వస్తుంది. జస్ట్ అప్లై చేసేసి మ్యాక్సిమం 1 అవర్ ఉంచుకుంటే సరిపోతుంది, కడిగేసేసుకుంటే సరిపోతుందమ్మా. చాలా బెస్ట్ రెమెడీ అమ్మా, ఎఫెక్టివ్ రెమెడీ. చాలామంది వాడి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కూడా వాళ్ళు చెప్పినారమ్మా.
ఓకే.
సో మీరు అడిగారు కాబట్టి మీకు కూడా మళ్ళీ చెప్తున్నాం ఇది.
<laughs> అంటే ఈ సమస్యతోని బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
ఎస్ ఎస్
ఇప్పుడు అంటే జరము, దగ్గు, జలుబు ఎంతైతే కామన్‌గా వాడతామో, ఈ కొత్తగా మైగ్రేన్‌లు, స్ట్రెస్ వల్ల వస్తున్నాయంట. పిల్లలకైతే అతిగా బరువులు మొయ్యడం వల్ల, అతిగా చదువుకు టెన్షన్, అమ్మో! హోంవర్క్ రాయలేదు, అమ్మో!
ఎస్
మా టీచర్ ఏమంటదన్న భయంతోని పిల్లలకి headache వస్తుందంట సార్.
అవునమ్మా, కరెక్ట్ కరెక్ట్ అమ్మా.
వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుందా సార్?
పనిచేస్తుందమ్మా, చెప్తే కదమ్మా. కారణం ఏదైనప్పటికమ్మా స్పాట్లో రిలీఫ్ వచ్చేదానికి దీన్ని మించిన మెడిసిన్ లేదమ్మా. అంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది అనమాట అది.
ఓకే. ఓకే.
సో నేను ఇంతకుముందే చెప్పినట్లు ఇంకా పిల్లలు అనేసరికి మా కొన్ని కంటి సమస్యలు పిల్లలకి ఎక్కువ ఉంటాయి.
అవును సార్.
సో దానికి సంబంధించిన స్పెట్స్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ కానీ అట్లా ఆ యొక్క సమస్యను బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది సెకండరీ అమ్మా. ఇమ్మీడియట్గా తగ్గేదానికి మాత్రం ఇది పనిచేస్తుందమ్మా. ఏ రకమైన headache అయినా పనిచేస్తుంది.
ఓకే.
బట్ ఇక్కడ మా కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఈ తలనొప్పులు 100లో 90% వరకు నాన్ డేంజరస్ అమ్మా, అంటే ప్రమాదం ఉండవు కాదమ్మా.
ప్రమాదకరంగా
వెరీ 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 రేర్గా చాలా తక్కువ శాతంలోనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎందుకంటే వీళ్ళు కూడా బాధ ఎక్కువ కదమ్మా.
కానీ బాధ ఎక్కువ సార్ అదంతా.
కాబట్టి ఏమంటే ఇమ్మీడియట్ తగ్గేదానికి అది చెప్తున్నాను. ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే అమ్మా, ఈ తలనొప్పులతో పాటు ఏమా విపరీతమైనటువంటి వాంతులు అవుతుంటాయి.
కొంతమందికి అది మేబీ వాళ్ళ హెల్త్ కండిషన్ అనుకోవచ్చు.
అట్లా ఉంటుంది,
కొంతమందికి వాంతులు అవుతుంటాయి, కొంతమందికి మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి సార్. అవును, మీరు అన్నది కరెక్టే.
అట్లా అవుతుంటాయి. రెండోది ఏంటంటే తలకు దెబ్బ తగిలినప్పుడు కూడా విపరీతమైన తలనొప్పి వచ్చేసి వాంతులు అవుతుంటాయమ్మా. ఆ టైంలో అసలు మెడను కూడా ఇట్లా ముందుకు వెనక అనలేరమ్మా, అది కనుకలేరు, వాంతులు అవుతుంటాయి.
అనలేరు. ఇంతే ఇంకా వాళ్ళది అట్లా అయిపోతది.
తర్వాత ఈ వాంతులు కూడా రక్తం పడుతూ ఉంటుంది. తర్వాత ఈ మెడంతా బిగించుకొని పోతుంది. ఇలాంటి కండిషన్స్లో మాత్రము అశ్రద్ధ చేయకూడదమ్మా. ఇమ్మీడియట్గా వైద్యులు సంప్రదిస్తే ఆ రీజన్ బట్టేసి వాళ్ళు మెడిసిన్స్ ఇస్తారు. జనరల్గా అయితే ప్రయత్నం అయితే చేయొచ్చమ్మా.
ఓకే.
99% చాలా వరకు కవర్ అయిపోతుంది, రిలీఫ్ అయితే పనిచేస్తుంది.
రిలీఫ్ వచ్చేస్తుంది.
కారణాన్ని బట్టి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవాలమ్మా.
ఓకే. అయితే ఈ చిట్కా మాత్రం ఏజ్ సంబంధం లేదు. మీకు ఎలాంటి తలనొప్పి ఉంది అని సంబంధం లేదు. తలకి సంబంధించిన ఏ నొప్పైనా సైడ్స్‌కి లేదా మధ్యలో ఎక్కడ నొచ్చినా ఇది మీరు అప్లై చేసుకుంటే ఒక 1 అవర్ అప్లై చేసుకున్న తర్వాత మీరు పడుకోవచ్చు. లేదా మీ డైలీ రొటీన్‌లో చేసుకునే పనులు చేసుకుంటే చిటికెలలో తగ్గిపోతుంది. చాలా అంటే ఇంట్లో బెల్లం, నల్ల నువ్వులైతే ఖచ్చితంగా ఉంటాయి. పాలైతే రోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి పాల మీదనే ఉంటాం సార్.
అంతే కదమ్మా.
సో పాలు కాకుండా ఇంకా అడిషనల్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చా సార్ మరి?
కార్లో కొంచెం ఒక పించ్ ఆఫ్ కర్పూరం కూడా కలుపుకోవచ్చు.
కర్పూరం చల్లదనం కోసం.
కర్పూరం కూడా చల్లదనం కోసం కార్లో కర్పూరం కూడా కలుపుకోవడం వల్ల కూడా రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఓకే. చల్లగా ఉంటది కదా సార్, ఇంకా మరి రిలీఫ్ వచ్చేస్తుంది.
సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అమ్మా. మా మానసికమైన ప్రశాంతత కూడా దొరుకుతుంది కదా.
<laughs> సో ఇది ఇక్కడ యాక్చువల్లీ ఎవరు లేరు. సో నేను చేతి పైన అప్లై ఎలా చేసుకోవాలి హెడ్కి అనేది చేసి చూపిస్తాను. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి
అలా కరిగిపోతేమా ఈజీగా బాగా పేస్ట్ లాగా అయిపోతుందమ్మా. కాబట్టి దాన్ని నుదురుకి కణతలకి అప్లై చేయాలమ్మా. అలాగా అసలు చాలా ఫాస్ట్గా కంట్రోల్ అయిపోతుందమ్మా. ఆ నొప్పి ఎంత లాగేస్తుంది ఆ ఔషధం వాడుకోవడం వల్ల.
మీ తలపైన ఇలా.
కొద్దిసేపు నానితే ఇంకా బాగా తయారవుతుందమ్మా అది. మనకు ఒక కొద్దిసేపు అలాగే నానితే, ఎందుకంటే బెల్లం కొంచెం టైం పడుతుంది కదమ్మా నానేదానికి, సో అది కొంచెం టైం పడుతుంది.
అవును సార్, అవును. ఇలా మీరు మీ హెడ్కి అప్లై చేసేసుకోండి.
ఒక గంట సేపు ఉండేసి కడిగేస్తే సరిపోతుందమ్మా గోరువెచ్చని నీళ్ళు.
Thank you sir, thank you so much. ఎందుకంటే తలనొప్పి అనేది అంటే మనం ఇండియాలో ఇంకెక్కువ మందికి ఉంది అని చెప్పేసి ఎన్నో సర్వేలలో కూడా తేలిపోతుంది.
ఎస్ ఎస్
సో దానికి మీరైతే బెస్ట్ రెమెడీ చెప్పారు. ఇంట్లోనే చిటికెలలో తయారు చేసుకోవచ్చు. ఒక 1 అవర్ పెట్టేసుకుంటే తలనొప్పి మటుమాయం.
మటమేమమ్మా.
<laughs> సో చూసారు కదా, మీకు ఎలాంటి ఏజ్ అయినా సరే, మీకు ఎలాంటి headache ఉన్నా సరే ఈ రెమెడీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి రిజల్ట్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.